రాష్ట్ర వ్యవసాయ శాఖ కమిషనర్ కార్యాలయం ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఎరువులు, పురుగు మందులు, విత్తనాల డీలర్లు మరియు మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీలు, అలాగే విత్తనాల సంస్థలకు సంబంధించిన తనిఖీలు కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో అధికారులు చేపట్టారు. ఎమ్మిగనూరులో ఉదయం నుండి మధ్యాహ్నం వరకు తనిఖీలు నిర్వహించామని, సాయంకాలానికి వివిధ ఎరువుల దుకాణాలపై తనిఖీలు చేసి చర్యలు చేపడతామన్నారు అధికారులు. ఇప్పటికే రెండు ఎరువుల దుకాణాల్లో తనిఖీలు చేపట్టగా, వాల్మీకి సర్కిల్లో ఉన్న మారుతి ఎరువుల దుకాణం, మేకల బజార్ లైన్లో ఉన్న త్రివేణి ఎరువుల దుకాణాల్లో తనిఖీలు చేయగా, ఈ ఎరువుల దుకాణాల్లో స్టోర్స్ లైసెన్స్ సర్టిఫికెట్ లేనందున ఎనిమిది లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు విలువ చేసే విత్తనాల అమ్మకాలు నిలుపుదల చేశామని, సాయంకాలానికి మిగతా ఎరువుల దుకాణాలపై తనిఖీలు చేపట్టి వ్యవసాయ శాఖ అధికారులు, విజిలెన్స్ అధికారులు చర్యలు తీసుకుంటామన్నారు.
నిలుపుదల చేస్తూ ఆ లైసెన్స్ కూడా సస్పెండ్ చేయడం జరిగింది. అట్లాగే ఎమ్మిగనూరులో కూడా ఇప్పుడు తనిఖీలు చేస్తూ ఉన్నాం. ఇప్పుడు మారుతి ట్రేడర్స్ తనిఖీలు పూర్తయింది. అందులో విత్తనాల లైసెన్స్కి సంబంధించి కొన్ని బిల్లులు అంటే కరెక్ట్గా సోర్స్ సర్టిఫికేట్ సరిగ్గా చూపించలేకపోవటం వల్ల ఎనిమిది లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు విలువైనటువంటి విత్తనాలని అమ్మకాలు నిలుపుదల చేయడం జరిగింది. ఎమ్మిగనూరులో ఇంకా మిగిలిన ప్రదేశాల్లో అన్నింటిలో కూడా మేము ఏంటంటే ర్యాండమ్గా కొన్ని ఇన్పుట్ డీలర్స్ని చెక్ చేయటం, వాళ్ళందరూ సరిగ్గా చేస్తున్నారా లేదా అనేది ప్రభుత్వ ఉద్దేశం. పర్టికులర్గా ఈ నాణ్యమైనటువంటి విత్తనాలు, ఎరువులు, పురుగు మందులు అందించాలనే ఉద్దేశంతో చేస్తుంది కాబట్టి అందరికీ ఒక సీజన్ బిగినింగ్లోనే చేయటం ద్వారా ఇవన్నీ కూడా చక్కదిద్దే ప్రయత్నం వ్యవసాయ శాఖ మరియు విజిలెన్స్ శాఖ అధికారులు కూడా మాతో కలిసి ఈ తనిఖీల్లో పాల్గొన్నారు. త్రివేణి త్రివేణిలో ఇప్పుడు మనం ఎమ్మిగనూరులో త్రివేణిలో చేసిన దాంట్లోనే ఎనిమిది లక్షల డెబ్బై ఐదు వేల రూపాయల విత్తనాల విలువైన విత్తనాలని మనం అమ్మకాలు నిలుపుదల చేయడం జరిగింది.
అంటే ఏ రూపకంగా సార్ అది అది నిలబెట్టారు?
వాళ్ళు సోర్సు సర్టిఫికెట్ అంటే ఎక్కడి నుంచి తీసుకొచ్చారనే దానికి వాళ్ళ లైసెన్స్లో నమోదై ఉండాలి. అంటే మనం తీసుకొచ్చిన కొనే సమయానికే మనం లైసెన్స్లో నమోదు చేసుకోవాలి. అది అప్పటికి నమోదు కాలేదు కాబట్టి అట్లా.
మీ పేరు సార్?
నా పేరు శ్రీనివాసరావు, మనతో స్టేట్ స్క్వాడ్లో వచ్చాను. అట్లాగే కర్నూలు సిఐ గారు కేశవరెడ్డి గారు కూడా మనతో ఉన్నారు. అట్లాగే స్థానిక వ్యవసాయ అధికారులు మీ కాద్రి ఏడిఏ గారు, అట్లాగే మహేష్ రెడ్డి గారు ఏఓ గారు, జేడీ ఆఫీస్ నుంచి వచ్చినటువంటి అగ్రికల్చర్ ఆఫీసర్ దస్తగిరి రెడ్డి గారు మనతో ఉన్నారు.